హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే Afternoon session లో జరిగిన పేపర్ వన్ ఎగ్జామ్ చూద్దాము. చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, సరళ అసలు ప్రశ్న సరళి ఎలా వస్తుంది అనేది బాగా మంచి అవగాహన రావడం వల్ల ఒక ఐదు ఆరు మార్కులు మాకు ఎక్స్ట్రానే ఉంటున్నాయి మేడం అని చెప్తున్నారు. అంటే ఈ వీడియోస్ కానీ ఏ వీడియోస్ చూసినా కూడా వచ్చిన దాని గురించి చూస్తే ఓ ఈ టాపిక్ నుంచి ఇలా వస్తున్నాయి అనేది ఇంకొంచెం చూసుకొని వెళ్తున్నారు. సో తప్పకుండా చూడాలి. And good morning, good evening, good afternoon అండి. గుడ్ ఈవినింగ్ చెప్పే వాళ్ళందరికీ సోషల్ చేయమని చెప్తున్నారు, చేస్తానండి, తప్పకుండా చేస్తాను. అండ్ మెథడ్ మళ్ళీ పెట్టమని చెప్తున్నారు, ఓకేనా. అది వైఫై లేదండి, వైఫై ఆ చెట్లు నరికేయడం వల్ల వైఫై కట్ అయిపోయిందండి, అందుకే అప్లోడ్ చేయలేకపోయాను అంతే. తర్వాత ఇక మీరు ధై బాగా రాశారని చెప్తున్నారు, చాలా మంచిగా రాశారని చెప్తున్నారు. అండ్ మీ వాయిస్ అసలు ఎగ్జామ్ హాల్లో మీ వాయిసే వస్తుంది మేడం, ఎగ్జామ్ రాసినంతసేపు మీ మీ మోటివేషన్ గుర్తుకొస్తుంది అండ్ మీరు చెప్పిన వర్డ్స్ గుర్తుకొస్తున్నాయి అన్నారు. చాలా thank you అండి, thank you so much అండి. ఎన్ని మెసేజ్లు ఉన్నాయి ఇప్పుడు మనకి యాప్లో ఉన్నా లేదా గ్రూప్లో ఉన్నా నేను అవి చూపించేదాన్ని. అయితే ఇప్పుడు మేము మీకు వీడియో చేసి చూపిస్తాను, ఓకే. ఆ వీడియో మొత్తం రాసిన కామెంట్స్, అందుకే మీ దగ్గర ప్రతి ఒక్కటి ఉన్నది చూడండి. మీరు సైకాలజీలో కూడా, తెలుగులో కూడా సైకాలజీలో ఇప్పుడు పేపర్ వన్ వాళ్ళు కదా రేపు రాసేవాళ్ళు, వాళ్ళు ఫోర్త్ ఒకటో తరగతి నుంచి చేశాను కాబట్టి fourth, fifth, sixth, seventh, eighth, నేను నైన్త్ మార్నింగ్ సెషన్లో కూడా నైన్త్ టెన్త్ ఇచ్చారు. ఈరోజు కూడా నైన్త్ టెన్త్ నుంచి రెండు మూడు క్వశ్చన్స్ వస్తున్నాయి. హిస్టరీ నుంచి కానీ పాలిటీ నుంచి కానీ ఫస్ట్ క్వశ్చన్స్ నుంచి. అంటే మీరు ఖచ్చితంగా ఈ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అని ఒక రోజు ఇస్తే ఫిఫ్త్ ఫోర్త్ ఫిఫ్త్ అని ఒక రోజు ఇస్తున్నాడు, ఎట్లా ఇస్తారని తెలియదు. మీరు మాత్రం ఖచ్చితంగా థర్డ్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదవలసిందే, ఓకేనా. తప్పకుండా ప్లీజ్ దయచేసి ఒకరోజు ఆన్లైన్ క్లాస్ కాబట్టి ఈరోజు ఎట్లా ఇస్తున్నాడో ఆ రోజు ఎట్లా ఇస్తున్నాడు, కానీ ఫోర్త్ ఫిఫ్త్ చాలా చాలా important. And sixth sixth seventh eighth వరకు బట్టి పట్టుకున్నాడు ఎగ్జామినరు, ఆయన ఇష్టం ఇక, ఓకే. ఇగో సామర్థ్యానికి సామర్థ్యానికి నానార్థాలు ఇవ్వడం జరిగింది, నానార్థాలు ఇక నేను బుక్లో చూడలేదు ఇంకా అవి. పద్యం చీమలు పెట్టిన పుట్ట పాములకు ఇరువైపులా అనేది చాలా ఈజీ పద్యం ఇచ్చారు మేడం, నాలుగిటికి నాలుగు మార్కులు వస్తాయని చెప్పారు. సో కోటి లింగాలపై గద్యం, కోటి లింగాలపై గద్యం ఇచ్చాడంటున్నాడు. తర్వాత ప్రాల్మరి అర్థము సోమరి అండి, సోమరి. ఇగో ఈ జైలు ఎక్కడైతే కన్ఫ్యూజ్ చేస్తారో అవి ఇస్తారని చెప్పాను నేను. జైలు లోపల అనేది వట్టికోటి అల్వారస్వామి జైలు అనేది ఏ విధమైన రచన అంటే కథల సంపుటి రచన పొట్లపల్లి రామారావు జైలు. నా జైలు జ్ఞాపకాలు అనేది సంగం లక్ష్మీబాయి. చూసిరా జైలు గురించి ఎక్కడైతే నేను ఏమన్నాను ఫస్ట్ ఎక్కడైతే కన్ఫ్యూజ్ ఏరియాస్ ఉంటాయో సిమిలర్గా వర్డ్స్ ఉంటాయో అవి ఖచ్చితంగా ఇస్తున్నాడు అని చూడండి. నేను మొన్ననే చెప్పాను మీకు, ప్రతి దాంట్లో చెప్తున్నాను నేను, ఓకే. అందుకే అట్టాల మీద కూడా చూసి వెళ్ళండి అని చెప్తున్నాను. అవో ఇప్పుడు my world అనుకుంటా, my world అని ఏ బుక్లో ఉందనుకుంటే ఇస్తున్నారు, ప్రతి ఒక్కటి ఇస్తారు, మీరు కూడా చూసి వెళ్ళండి. తర్వాత ఒక ప్రశ్న అత్వసంధి పైన రావడం జరిగింది. అన్ని సందులు చూడడానికి ప్రయత్నం చేసి వెళ్ళండి. అనునాసికలు అనునాసికలు ఇన్యా జ్ఞా ముక్కు ద్వారా తెలుసుకునేవి అన్ని అనునాసికలు. అయితే రోజు ఒకటి ఇస్తాడు ఇక అనునాసికలు, మూర్ధన్యాలు. నిన్న మార్నింగ్ ఏమో మూర్ధన్యాలు ఇచ్చారు, Afternoon sessionలోనేమో అనునాసికలు ఇచ్చాడు. ఊరడి, ఊరడి గురించి నేను నిన్ననే లెసన్ చెప్పేటప్పుడు నేను ఈ ఈ పేపర్ ఇదే ఏంటి మార్నింగ్ సెషన్ చేసేటప్పుడు ఊరడి గురించి చెప్పాను. నేను బుక్ తీసి మళ్ళీ చెప్పాను బోనాలలో వస్తుందని. సో ఊరడి అనేది ఊరడి గురించి అడిగాడు. ఖచ్చితంగా ఇప్పుడు బోనాలలో ఊరడి కానీ ఆ రంగం ఎక్కడం కానీ అవి ఖచ్చితంగా వస్తాయి. భోజనం అంటే ఏమంటారు, బోనాన్ని ఏమంటారు. సో రెండు పదాలను కలిపేదానిని ఏమంటారు అంటే విభక్తి ప్రత్యయాలు అంటారు, ప్రత్యయం అంటారు. అవ్యయాల గురించి ఇచ్చాడంటే ప్రతి, అను, ఆహ అనేటివి ఏంటివి అని ఇచ్చాడంటే అవి అవ్యయాలు అండి. తర్వాత త్యాగంకి వికృతి అడిగాడంటే త్యాగము, ఆన్సర్ వచ్చేసి త్యాగము. ఒగ్గు కథ మీకు ఎన్నోసార్లు చెప్పినా, ఫిఫ్త్ క్లాస్ ఫోర్త్ క్లాస్లో ఉంది, నిన్న చెప్పిన నేను మీకు, నిన్న చెప్పిన. ఇదిగోండి నేను చెప్పేటప్పుడు ఇక్కడ చదవండి ఆనందించండి అనేది ఇందులో నుంచి ఐదు క్వశ్చన్స్ ఒకటే రోజు వచ్చాయండి. ఈ ఐదు క్వశ్చన్స్ ఇగో ఇక్కడ నేను ఆల్రెడీ ఇక్కడ పెట్టుకున్నాను చూడండి, రామప్ప శిల్పాలు అని పెట్టుకున్నాను. ఇక్కడ కళారత్నాలు, రేపు వెళ్ళేవారు తప్పకుండా చూసి వెళ్ళండి. ఇగో కళలు కళాకారులు, ఇగో రామప్ప శిల్పాలు, రాజిల్లు నృత్యమును, తర్వాత పేరణి నాటక నాట్యముగా చూపించారు. ఇగో ఇది కూడా. అండ్ నాట్య తృష్ణ రామకృష్ణ, తర్వాత కాపు రాజయ్య, కాపు రాజయ్య గురించి ఇగో సిద్దిపేట, సిద్దిపేటలో ఉంటారు కాపు రాజయ్య గారు. ఇంకా చూడండి, పోతన్న బొమ్మకు పోసింది ప్రాణము, రుద్రమ్మ బొమ్మలో చూపిండి వీరము అనుకుంటా. ఇదిగోండి మిద్దె రాములు, మిద్దె రాములు ఇక్కడ ఏంటిది చూడండి మనం. సో ఇదిగోండి ఒగ్గు కథ చెప్పింది మిద్దె రాములు. సో ఇగో ఉగ్గుతో ఉగ్గుపాలతో టీ ఒగ్గు కథ నేర్పిండు, ఎదపొంగ ఎల్లమ్మ కథను చెప్పిండు మిద్దె రాములు. ఇండ్లకెళ్ళి చాలా వచ్చాయి. జానపదము కీర్తి జగమంతా చాటిండు. నేను నిన్న మొన్న నిన్ననే చెప్పాను. అందుకే మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరూ రాయగలుగుతున్నారు, చేయగలుగుతున్నారు. ఇంకా ప్లేలిస్టులో ఉన్న వీడియోస్ చూడండి మీరు దయచేసి. ఇప్పుడు కూడా కొత్తగా ఎవరైనా చూస్తున్నారు, ఇగో ఇదిగోండి కొండపల్లి శేషగిరిరావు ఆ సప్తవర్ణాల చిత్రాలు పోవు అని ఇగో ఇక్కడ కూడా ఇచ్చాడు. అయితే ఇండ్లకెళ్ళి ఒకటే రోజులో ఐదు క్వశ్చన్స్ ఇచ్చాడని చెప్తున్నాను కదా. ఆ రోజు ఎంత హ్యాపీ అందరూ. ఐదు ఒకటే పది నిమిషాల వీడియో ఇది. పది నిమిషాల వీడియోలో పది ఐదు క్వశ్చన్స్ రావడం అంటే మామూలు విషయం కాదు. మీరు కూడా ఇప్పుడు కూడా చూసుకొని వెళ్ళండి. ఇది ఒకసారి చెప్తా. ఇగో జై జయలు తెలంగాణ కాంతి మూర్తులకు, జై జయలు అసమాన ప్రతిభాకీర్తులకు. ఎందుకు చెప్తున్నా అంటే టైం వేస్ట్ అయినా సరే ఇది రేపు వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు. చూస్తే తప్పకుండా ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. రామప్ప శిల్పాల రాజిల్లు నృత్యమును ఆంధ్ర నాట్యముగా కూర్చినాడు. కథనోత్సవముల కాకతీయుల కేలి పేరణి నాట్యముగా చూపినాడు. అతడు మన నటరాజ రామకృష్ణ, తనివి తీరని దతని నాట్య తృష్ణ. పల్లె బొమ్మకు ప్రాపు రా కాపు రాజయ్య, పలు వన్నయ్యుల జూపు కాపు రాజయ్య. తెలంగాణ పల్లె ప్రజల అందాలు, కట్టుబొట్టు మేని రంగు చందాలు, కుంచెతో కుదురుగా కూర్చిన మేటి చిత్రకళలు లేరు అతనికెవరు సాటి. పోతన బొమ్మకు పోసిండు ప్రాణము, రుద్రమ్మ బొమ్మలో చూపిండు వీరము. అబ్బురముగా అడవి అందాలు చిత్రించి చిత్రకళకే కొంత అందాలు తెచ్చిండు. అతడు కొండపల్లి శేషగిరి రావు. చూసిరా, సప్తవర్ణాల చిత్రాల ప్రోవు, ఉగ్గుపాలతోటి ఒగ్గు కథ నేర్చిండు. ఎద పొంగ ఎల్లమ్మ కథను చెప్పిండు. మిద్దె రాములు దేశ దేశాలు చుట్టిండు. జానపదము కీర్తి జగమంత సాటిండు. ఇగో నేను ఇప్పుడు చెప్తున్నా ఐదో తరగతిలా, ఇగో ఇదిగో ఇది ఎన్నో తరగతి, నాలుగో తరగతిలా. ఇగో నిన్న కూడా మనకు బాసర గురించి ఇచ్చాడు. నేను గోదావరిని లెసన్ ఓ పైసాల చదివిపోయినా నో ప్రాబ్లం. ఇదిగోండి బాసర గురించి ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ ఇచ్చింది ఏంటంటే, ఇగో మంథని, నేను చెప్పిన మంథని అనేది మంత్రకూటము, మన్ మంత్రకూటము దీనికి ఇప్పుడు మంథని అని పేరు. ఇగో ఇదే మంథని అని పేరు, ఓకేనా. ఆ తర్వాత నేనేం చెప్పిన, ఇగో మహాలక్ష్మి గుడి ఉన్నది, మంథని వేద పండితులకు నిలయం, మహాలక్ష్మి మా మంథని మహాలక్ష్మి. ఇవన్నీ వినండి ప్లీజ్ దయచేసి. ఇగో నేను వచ్చింది ఇది చూడండి. అందుకే fifth class, fourth class fourth class fifth class కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందులో బాగా ఉన్నాయి, చూసుకొని వెళ్ళండి. కానీ ఒక్కొక్క రోజు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ ఇట్లా ఇస్తున్నాడు. మనము ఇక దేన్ని చూసుకోవద్దు, ఇది మాత్రం ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాడు. ఓకే, అంతర్వేది పన్నెండేళ్ళు ఒక్కొక్కసారి పుష్కరాలు జరుగుతాయని తెలుసా? కాళేశ్వరుడు, ముక్తేశ్వరుడు. ఓకే, ఒక శివలింగం కాళేశ్వరుడు, ఇంకొకటి ముక్తేశ్వరుడు. ఇంకా ఇలా మస్తుగా ఉన్నాయి. నేను గోదావరిని దాంట్లో మస్తుగా ఉన్నాయి, ఖచ్చితంగా మీరు ఒకసారి చూడాల్సిందే. ఓకే, మనకి ఇప్పుడు బాసర గురించి నిన్ననే ఇచ్చిండు. వేదవ్యాసుడు రాసాడను పోచంపాడు, నిర్మల్ జిల్లా సరిహద్దుల్లో గాథ సప్తపది. ఇగో ధర్మపురి చూస్తే యమపురి ఉండదు చూడరు. ఓకే, శాతవాహన కోటి లింగాల భారతదేశాన్ని సగభాగం దాకా పాలి పరిపాలించిన వాళ్ళు ఎవరు? శా శాతవాహనుల తొలి రాజధాని. హల్లుడు రాజు ఏడు వందల కథలతో ఏం రాశాడు? గాథ సప్తపది రాశాడు. ఇగో మెగాస్తిని ఇండికా, మెగాస్తిన్ మెగాస్టార్, మెగాస్టార్ ఇండికా కార్లో వచ్చిండు అని చెప్పిన. మెగాస్టార్ ఎవరు? చిరంజీవి. చిరంజీవి ఇండికా కార్లో వచ్చిండు, మెగాస్తిన్ ఇండికా అని గుర్తుపెట్టుకోమని చెప్పిన ప్రాకృత పేరు మీద. ఓకే, ఇక ఉండండి.
అవి ఉండని కానీ తర్వాత రాయబాగిన్ మొన్న చెప్పుకోలే మనం, రాయబాగిన్ బిరుదు రాణి శంకరమ్మ. చూసిరా ఎక్కడ నుంచి ఇస్తుండే, ఏ క్లాస్ అనేది లేనే లేదు, అన్ని క్లాసులు చదవాలి. కొలువుకు అర్థం ఇచ్చిండాడు, సమానార్థము, ఉద్యోగం, ఆస్థానం, సేవ. ఆహా, నానా అర్థాలు. ఉద్యోగం, ఆస్థానం, సేవ, వినయం, పర్యాయ పదాలు, నమ్రత. మరి నమ్రత అని చెప్పారు, నేను ఇక బుక్కులు అయితే చూడలేదు, చూద్దాం. రంగనాథ రామాయణం గురించి కూడా అడిగాడండి. వచ్చిరప్పుడు విడదీయండి, వచ్చిరి ప్లస్ ఇప్పుడు ఇత్వ సంధి. బోధన మాధ్యమంగా మాతృభాష ప్రాధాన్యతను పంతొమ్మిది వందల పదిలో నొక్కి చెప్పినది ఎవరు అని అడిగాడు. తెలుగులో తొలి రామాయణ కర్త ఎవరు? ఎన్నిసార్లు ఇస్తాడు? నిన్న మార్నింగ్ వచ్చాడు, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఇస్తున్నాడు. చూసారా, ఇలా తొల తొలి రామాయణ కర్త ఎవరు అని. పరిశీలనలు, ముఖాముఖి మూల్యాంకనం, వీటి గురించి ఇస్తున్నారు చూడండి. తర్వాత ఇగో రమ, శుభాకృత, ఈశ్వర, క్రోధి, ఇందులో భిన్నంగా ఉన్నది ఏంది అని అడిగాడు. ఇగో ఇది లాస్ట్ ఇయర్ కూడా నేను మీకు చెప్పాను. ఇగో ఇక్కడ శుభాకృతు, శోభాకృతు, ఇవి కన్ఫ్యూజ్ ఏరియాలు, కన్ఫ్యూజ్ ఉన్న ఏరియాలు. ఇగో విజయ, జయ నేను ఆల్రెడీ ఇక్కడ పెట్టాను. విరోధి, వికృతి, వికృతి, విరోధి, వికృతి. ఇగో ఇక్కడ ఏంది ఈశ్వర ఇక్కడ ఉంది చూడండి. ఈశ్వర ఇచ్చాడు, ఇంకొకటి ఏమి ఇచ్చాడు, ఈశ్వర క్రోధి, క్రోధి ఎక్కడుంది, విరోధి, ఇగో క్రోధి, విరోధి. సో ఇదిగోండి క్రోధి ఇక్కడ ఉంది. ఇగో దీని కిందనే ఇచ్చాడు చూడండి, ఇది ఇది ఇచ్చాడు. ఇప్పుడు కూడా చూడండి ఈశ్వరి, ఇగో వికార, ఇగో ఈశ్వర ఇది కాదు. అయితే ఇలా ఆన్సర్ ఏంటంటే రమ అనేది, రమ అనేది కరెక్ట్ ఆన్సర్. ఓకే, భిన్నంగా ఉన్నది రమ కాబట్టి ఆ రమ ఆన్సరు. కానీ ఇది ఒక్కసారి చూడండి, ఇగో ఇవి ఒక్కసారి చూసుకొని వెళ్ళాలి. ఈ చదువుతున్నారా? ఓహో అదా, ఇప్పుడు మొత్తమే చదువుదాం చేతిలోని ఇవి వస్తాయి ఖచ్చితంగా. చేతిలోని శుభలేఖను చూసుకుంటూ దీపిక మురిసిపోతున్నది. ఇంట్లోకి వస్తున్న ఒక్కసారి చూడండి. అమ్మ ఈ శుభలేఖ జయనామ సంవత్సరం అని ఉన్నది, రెండు వేల పదిహేను కదా, ఇందులో కూడా రాశారేమిటి అని అడిగింది. ఓహో స మార్చి ఉగాది పండుగ ఉగాది పండుగ జరుపుకున్నాము గుర్తుందా? ఉగాది చేసావు తాతయ్య పంచాంగ శ్రవణం చేశాడు కదా, అవును బాగానే ఉన్నది. జయ అనేది ఒక తెలుగు సంవత్సరం పేరు, జయ అనేది ఒక తెలుగు సంవత్సరం పేరు అన్నది దీపిక. సంవత్సరాలు అనేవి ఎందుకమ్మా అని అడిగితే చరిత్రలో ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పడానికి సంవత్సరాలు అవసరం కదా అని, మేబీ ఇది కూడా అడగవచ్చు అని చెప్తున్నా నేను. అందుకని మన పెద్దలు సంవత్సరాలు లెక్కలు వాటికి పేర్లు ఏర్పాటు చేశారు. అంటే ఒక్కో సంవత్సరానికి ఒక్క పేరు ఉందన్నమాట అన్నది హారిక. అవును, మనకు తెలుగులో అరవై సంవత్సరాలు ఉన్నాయి. చదవండి అబ్బా, చూడండి మీరు కంటెంట్ ఇది వస్తుంది రేపటి వరకు, ఎల్లుండి మరి అయిపోయే వరకు. అరవై సంవత్సరాలు ఉన్నాయి అన్నది దీపిక. వాటి పేర్లు తెలుసా చెప్పవా? ఇగో తెలుసు అమ్మ, సంవత్సరాలు పేర్లు హారతి. ఇంగో ఇక్కడ చూడండి, దీన్ని మన్ ముందే పెట్టిన, దీన్నే షష్ఠి వర్ష చక్రము అంటారు.
ఈ అరవై సంవత్సరాలు పూర్తి అయిపోతే ఎలాగమ్మా అంటే మళ్ళీ వస్తాయి అన్నట్టు. ఈ అరవై సంవత్సరాలు ఇదే వరుసలో ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ వస్తాయి. చూసారా? ఆ తర్వాత దీన్నే షష్ఠి వర్ష చక్రము అంటారు. షష్ఠి వర్ష చక్రము. ఇగో ఈ పేర్లను నేను చదివి జ్ఞానం పెంచుకుంటా అన్నది. ఇగో చూడుర్రి, మరి ఏంటిదో చూడుర్రి. అన్నీ ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదత ఇట్లా ఇస్తున్నాడు కాబట్టి ఇది కానిది ఏదో గుర్తుపెట్టుకోవాలి. ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దా ధాత కనీసం గుర్తని ఉంటుంది అక్కడికి వెళ్ళినప్పుడు. ఈశ్వర, బహు బహుధ్యాన, ధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యాయ, సర్వజిత్తు, సర్వధారి, విరోధి, వికృతి. ఇది హయ్యర్ సెక్షన్ కూడా టూ పేపర్ టూ వల్ల కూడా. కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్భిణి, దుర్భిఖి, హేవిలంబి, విలంబి, సుశిర. ఇవంతా కన్ఫ్యూజ్ ఏరియాస్. వికారి, ఈశ్వరి, శారర్వి, ప్లవ, శుభకృతి. ఇది వచ్చింది మనకు, ఇది వచ్చింది, ఇది టీజీటీలా కూడా వచ్చినవి. శోభాకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధీకృతు, పరవి పరా పరీధావి, ప్రమాదిచ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, దుర్మతి, దుందుబి, రుధిరోగ్దరి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఓకేనా? అక్షయ. ఇవన్నీ చెప్పి ఎందుకు చెప్పారు మేడం టైం వేస్ట్ అంటే ఏం కాదు టైం వేస్ట్. ఒకవేళ వస్తే ఒక ఒక క్వశ్చన్ పోతుంది, ఒక మార్కు. ద్వంద్వ సమాసం కానిది అని అడిగాడంట. మరి ఆప్ష ఆప్షన్స్ అక్కడ ఏమున్నాయో చూద్దాం, ఏమున్నాయో తెలుసుకోవాలి. ఉక్త లేఖనం గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. ఈ బదలాయింపుగా సైకాలజీలో బదలాయింపు గురించి చాలా చాలా రోజు ఇస్తూనే ఉన్నాడు. బదలాయింపు గురించి బదలాయింపు గురించి రావడం జరిగింది. పునర్బలన రకాలు, థారండైకు నియమాలు, ఇవి రోజు ఇస్తూనే ఉన్నాడు. పేపర్ లీకేజ్ అన్నట్టే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే థారండైకు, అంతర్దృష్టి, ఈ బ్రూనరు, ఈ ఎన్సిఎఫ్ ఈ టాపిక్ నుంచి రావడం అనేది అక్కడ మనం వచ్చు, ఆ టాపిక్ నుంచి వస్తుంది ఒక మార్కు అన్నాక కూడా మనము కరెక్ట్గా దాన్ని తప్పు పెట్టడం అనేది బాగుండదండి. ఖచ్చితంగా చూసి వెళ్ళండి. అంతర్దృష్టి, ఓకే, అంతర్దృష్టి మెరుపు మెరుపు లాంటి ఆలోచన, సుంతాన, చింపాంజీ సుంతానపై పరిపక్వతపై కూడా రావడం జరిగింది. మనం చాలా ఎంత బాగా చెప్పుకున్నాం పరిపక్వత పైన, థారండైక్ పైన, బదలాయింపుల పైన. ఓకేనా? వికాస సూత్రాలు, తర్వాత ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఇవి చెప్పనక్కర్లేదు, రోజు వస్తూనే ఉన్నది. రెండు వేల తొమ్మిది ఆర్టీ క్యాపిటేషన్ రుసుము జరిమానా ఎంత అని అడిగాడంట. కోల్బర్గ్ నియమాలు, నైతిక స్థాయిలను అడిగాడట. చూడాలి అది తప్పకుండా మీరు ఆ వీడియోస్ చూసి వెళ్ళండి. స్మృతి విస్మృతి రకాలు, ప్లేలిస్టులో ఉన్న ప్రతి ఒక్క వీడియో చూస్తే ఇక్కడ ఒక్క మార్కు కూడా పోదు. అభ్యాసన వైకల్యాలు చిత్ర ప్రతిమ పద్ధతి బండూరా, అభ్యాసన లక్ష్యాలు కానిది ఇక కృత్యాధార పద్ధతి. ఓకే, కృత్యాధార పద్ధతి. తర్వాత అతిపెద్ద సజీవ పక్షి అని అడిగాడంట, ఆస్ట్రిచ్. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఐఎన్సి అధ్యక్షుడు ఎవరు అని అడిగితే దాని ఆన్సర్ అయితే బెనర్జీ అని చెప్పారు చూడండి. రే రే చీకటి రాకుండా ఉండాలంటే క్యారెట్ బొప్పాయి అయితే ఆపరేషన్ ఆప్షన్స్ ఇచ్చాడంట. తర్వాత ప్రశస్ ప్రశస్తి అంటే శాసనాలలో మొదట పేర్కొనే భాగాన్ని ప్రశస్తి అంటారు. సో గణిత దినోత్సవం డిసెంబర్ ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండు జాతీయ గణిత దినోత్సవము. అది ఎందుకు జరుగుతారంటే రెండు వేల పన్నెండు సంవత్సరానికి జాతీయ గణిత సంవత్సరంగా ఎప్పుడు ప్రకటించిందంటే శ్రీనివాస రామానుజు రామానుజన్ నూట ఇరవై ఐదో జయంతి రోజు అండి. నూట ఇరవై ఐదో జయంతి రోజు డిసెంబర్ ఇరవై రెండు రోజున జాతీయ గణిత దినోత్సవంగా జరుపుకుంటున్నాం. మళ్ళీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా చూసే ప్రయత్నము, నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, తర్వాత పద్దెనిమిది వందల ఎనభై ఐదు కాంగ్రెస్ వ్యవస్థాపకుడు అనే అంశం పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. స్థిరమైన గాలి అని దేనిని అంటారు? బ్యాంకు రుణాలకు సంబంధించింది ఏమి అని అడిగాడు. రాజ్యాంగ సభలో ఎక్కువ అధికారాలను కలిగిన వారు ఎవరు అని అడిగాడంట. తర్వాత చెరుకు ఎర్రకూళ్ళు తెగుళ్లకు కారకం, ఇది మీకు తెలుసా అని ఉంటే చూడండి, అందులో నుంచి ఉన్నాయి. వర్గీస్ కురియన్ పాల ఉత్పత్తి ఎక్కడా అని అడిగాడంట. సో ఈశాన్య ప్రాంతంలో వర్షంకు కారణమైన పవనాలు ఏంటి అని అడిగాడంట. తర్వాత రాజరాజ చోళుల గురించి కట్టడం తంజావూరు విజయ విజయాలయుడు ఆన్సర్ వచ్చేసి తంజావూరులో విజయ విజయాలయుడు విజయాలయుడు. ఓకే, ఈ చోళుల గురించి వచ్చింది. ప్రీ యాక్టివ్ ఇంటరాక్టివ్ పై క్వశ్చన్స్ రావడం జరిగింది. తర్వాత లక్షద్వీప్ అంటే కవరత్తి ఏ కేంద్రపాలిత ప్రాంతం అని ఇచ్చాడంటే లక్షద్వీప్ రాజ లక్షద్వీప్ అండి ఆన్సరు. కలకత్తా బొంబాయి యూనివర్సిటీ వైస్రాయి ఎవరి నిర్మాణ కాలంలో నిర్మాణ కాలం యొక్క అంటే పంతొమ్మిది వందల యాభై ఒకటి లార్డ్ కన్నింగ్. ఆన్సర్ వచ్చేసి లార్డ్ కన్నింగ్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. ఓకే, మంత్రకూటమి ప్రస్తుత పేరు ఏంటిది? మంథని. ఇప్పుడే ఓకే ఐదో తరగతిలో ఉన్నది చూపెట్టాను కదా. తర్వాత ఇగో మ్యాథ్స్లో ఫోర్ ఆర్లో లేనిది ఏవో రీసైకిల్ మ్యాథ్స్ కాదు అది, ఫోర్ ఆర్లో లేనిది ఏంటి అని అడిగాడు ఇచ్చాడట. తర్వాత బొగ్గు ప్రధాన అనఘటకం ఏంటిదంటే కార్బన్, ఇది ఫిజిక్స్ నుంచి వచ్చింది కార్బన్. ఆయుష్ అని దేన్ని అంటారు అంటే ఆయుర్వేదంని అంటారు. రక్తం గడ్డ కట్టుటకు ఉపయోగపడేది విటమిన్ కే. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరు తెలంగాణ సాయుధ పోరాటానికి నాంది అని అడిగాట. ఇది టెన్త్ క్లాస్ నుంచి వచ్చిందండి. టీజీ అంటే తెలంగాణ అడవులో ఏ రకం అని అంటే ఆకురాల్చు అడవులు, శుష్క ప్రాంతము. ఓకే, ఇదిగోండి మ్యాథ్స్లో ఒకసారి చూసుకోండి. ఇది ఆన్సర్ అయితే వన్ బై ఎయిట్ అంట ఆన్సరు. తర్వాత ఆరోహణ క్రమము అవరోహణ క్రమంలో భిన్నాలు రాయమని చెప్పారంటే ఆన్సర్ వచ్చేసి ఇదని చెప్పారు. ఇగో చూడండి, ఆరోహణ అవరోహణ అంటే అవరోహణ అవరోహణ అంటే ఒకటి రెండు చెప్పాను నేను, మూడు నాలుగు కన్ఫ్యూజ్ కావద్దని. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు అంటే పెద్దది కాబట్టి ఆరోహణ పెద్దది, అవరోహ అవరోహణ పెద్దది, ఆరోహణ చిన్నది. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగే అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది చిన్నది, ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఇది పెద్దది. ఎప్పటికీ గుర్తుంటుంది లైఫ్లో. ఓకే, ఇట్లా ఇస్తున్నాడు కాబట్టి ఆరోహణ అవరోహణ, కుడి నుంచి ఎడమకు ఇట్లాంటివి. ఓకే, మూడు వందల యాభై తొమ్మిది into nine fifty three is equal to ఇది ఎంత ఆన్సర్ వచ్చేసి అయితే ఇరవై ఏడు అట. దీన్ని చూడండి, ఐదు భుజాలు ఉంటాయి, మరి ప్రతి భుజం సమానంగా ఉంటుంది. ఇది ఇలా ఇచ్చిన దానికి సిక్స్టీ ఆన్సర్ మాత్రం సిక్స్టీ. రెండు వేల ఇరవై ఐదు అనే సంఖ్య రెండు వేల ఇరవై ఐదు కన్నా ఎంత ఎక్కువ అంటే ఆన్సర్ వచ్చేసి ఫోర్ జీరో ఫైవ్ జీరో అంట. మీకు తెలిస్తే మీరు చెప్పండి. భాగాహారంపై ఓ క్వశ్చన్ రావడం జరిగింది, గుణకారంపై ఒక క్వశ్చన్ రావడం జరిగింది. సాంఖ్యక శాస్త్ర పితామహుడు రాస్ రాస్ అట రాస్. తర్వాత ఇంగ్లీష్లో ఇంకేంటి, ఇవి జనరల్గానే ఇచ్చాడని చెప్పారు. Spelling mistakes, conversations, sentence sentence error, conjunctions, simple present tense ఇవే వచ్చారు. తర్వాత మార్నింగ్ కొన్ని మార్నింగ్లో కొన్ని మిస్ అయినాయి. ఇదిగోండి, గవర్నర్ రాష్ట్ర వ్యవహారాలు చూసుకొని ఆర్టికల్ అని ఇచ్చాడంట. సాంప్రదాయతర ఎత్తర వనరు అంటే పెట్రోలియము. ఏ వ్యవసాయం ఆహారం పశువుల పోషణకి ప్రయోగపడుతుందంటే సేంద్రియ వ్యవసాయము. సుంకర సత్యనారాయణ రాసిన తెలంగాణ దేని గురించి తెలుపుతోంది అని చెప్పారు. ముస్లిం పేద రైతు షేక్ బందగి సాహసాలు. తర్వాత నవోదయంలో ఒకటో తరగతి బలహీన వర్గాల్లో ఉన్న ఉద ఉండదనుకున్న వారికి ఉన్న శాతం అట, శాతం అడిగాడు. క్రింది వాటిలో రక్తం పెరగడానికి ఉపయోగపడే పదార్థము పాలకూర. మరి పాలకూర పప్పు ఇచ్చిండా పాలకూర ఇచ్చిండా తెలియదు. అయితే ఇప్పుడు దాదాపుగా మనకు దగ్గర ఇప్పుడు వంద వరకు ఉన్న ఈ క్వశ్చన్స్. సో మీరు దయచేసి వచ్చిన ఖచ్చితంగా చూసి వెళ్ళండి. అన్నీ మనకు అన్నీ అసలు ఒగ్గు కథ, రామ రాయబాగిన్ బిరుదులు, కొలువు, వినయం, ఇవన్నీ మనం రంగనాథ రామాయణం, వికాస సూత్రాలు, తారండైక నియమాలు, ద్వంద్వ సమాసం, ఆ తెలుగులో తొలి రామాయణం. ఇక్కడెక్కడ కొత్తగా అనిపిస్తున్నాయి అంటే కొంచెము ఇవి అప్లికేషన్ టైప్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ టైం కిల్లింగ్ అవుతుంది. తెలుగు కూడా స్టోరీ దగ్గర టైం కిల్లింగ్ అవుతుందని చెప్పారు ఇటు ఇటు జరపడం వల్ల. తర్వాత ఈవీఎస్లో కొంచెం టఫ్గా ఇచ్చారని చెప్తున్నారు ఈవీఎస్.
అంతే. ఈవీఎస్ ఒకటి రోజు మాత్రం సైకాలజీ ఈజీగానే ఉంది, కానీ టైం కిల్లింగ్ అంటే అప్లికేషన్ టైపుల్లో ఇస్తాడు కాబట్టి టైం కిల్లింగే అవుతుంది. తెలుగు మాత్రం రోజు మంచిగా మోడరేట్గా ఇస్తున్నాడు, బాగుంది పేపరు అని చెప్తున్నారు. ఇది ఈ ఇస్తారు ఓ నాలుగైదు క్వశ్చన్లు ఈజీ రాగానే పేపరే ఈజీ అనిపిస్తుంది, అంతే కదా. ఓకే, మరి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయరి. మన దగ్గర ఉన్న వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఒక్క మార్క్ కూడా ఓడగొట్టుకోరు, ఎందుకంటే వీడియోస్ అన్నీ నేనే చేశాను కాబట్టి ఎక్కడెక్కడ చెప్పాను ఎక్కడెక్కడ చెప్పలేదు అనేది విషయం తెలుసు. అంతే తెలుగులో మాత్రం మొత్తం చెప్పి చెప్పి అన్నీ అందులో ఉన్నాయి. సైకాలజీలో కూడా ఎక్కడి వరకు అయితే నేను చెప్పానో ఖచ్చితంగా అక్కడ నుంచి వస్తున్నాయి కాబట్టి మీరు ఆ ఉన్న వీడియోస్ కూడా అయినా కనీసం యూజ్ చేసుకోండి, చూసుకోండి. ఫ్రీయే కదా, ఒక్క ఐదు నిమిషాలు చూడడం వల్ల నష్టం ఏం లేదు. ఆ మాస్లో అవసరాలు మొన్న ఇచ్చాడు పేపర్ టూ వాళ్ళకి, ఇక చూసుకోండి అవన్నీ. నేను స్మృతి, విస్మృతి, గ్రంథులు ఇవన్నీ ట్రిక్స్ ద్వారా చెప్పాను, మళ్ళీ మర్చిపోకుండా చూస్తారు. మీరు కామెంట్ రాయండి ఆ వీడియో చూసినప్పుడు ప్రతి ఒక్కరు కామెంట్ రాస్తే, ఇప్పుడు నేను మళ్ళీ అవన్నీ చూసుకోలేను కాబట్టి ఆ కామెంట్ రాస్తే ఓకే, అప్పుడే కామెంట్ రీసెంట్గా రాసిన కామెంట్ అక్కడ చూపిస్తుంది యూట్యూబ్లో కాబట్టి ఓహో ఈ వీడియో చూసారనేది నాకు తెలుస్తుంది. నేను ఇంకా కొత్త వీడియోస్ అని చూస్తాను. అవన్నీ గ్రంథులు అయితే ఎంత బాగున్నది అంత బాగున్నాయి, మళ్ళీ మళ్ళీ జన్మల మర్చిపోరు. స్మృతి విస్మృతులు, మళ్ళీ డిస్లెక్సియా డిఫ్లెక్సియా అనేటి ఇవన్నీ గ్రంథులు, ఇవన్నీ ట్రిక్స్ ద్వారా చెప్పాను నేను, ఒకసారి చూసుకోండి. ఓకే, మాస్లో అవసరాలు ఇవి థారండైక్ గురించి ఇక రీసెంట్లీగా కొన్ని చెప్పినవి ఉన్నాయి. ఓకే, చూడండి అవన్నీ చూస్తే సైకాలజీలో ఒక్క మార్కు కూడా ఓడగొట్టుకోరు. ఓకేనా? మరి ఇక ఒక ఒక రోజేమో ఇగో మళ్ళీ చెప్తున్నాను సింగిడి, మళ్ళీ నేను చెప్తున్నాను ఒక్కటి నుంచి అట్టాలు చూసుకొని పోర్రి, అట్టాలు మొత్తం చూసుకొని పోవాలి. ఒక్కటి నుంచి ఐదు వరకు జాబిలి, తర్వాత ఆరు ఏడు ఎనిమిది అనేది నవ వసంతము, తొమ్మిది పది అనేది సింగిడి. ఇది వస్తే మాత్రం ఒక్క మార్కు కూడా ఓడగొట్టుకోదు సింగిడి. ఇక్కడ నవ వసంతం ఒకటి, నవ వసంతం రెండు, నవ వసంతం మూడు. ఓకే, ఇట్లా మూడు మూడు ఉన్నాయి, మూడు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి. ఓకే, దీనిపైన కూడా రావడానికి అవకాశం ఉంది. అట్టాలు అయితే ఖచ్చితంగా చూసుకొని పోవాలి. ఓకే, ఇగో చూడండి అదే తరగతిలో ఉంది, అదే తరగతిలో ఇగో వట్టికోట అల్వారు సమ్ము ఉన్నది, ఖచ్చితంగా ఇస్తాడు, చూసుకొని పోండి. లేదా ఒక్కసారి నేను చదువుతా. ఇక వందనాలు ప్రజల మనిషి, వందనాలు ప్రజల మనిషి వట్టికోట అల్వారు పలుకుతోంది పిడికిలెత్తి తెలంగాణ జోహారు, కన్న తల్లి కడుపులోన. ఇక ఇవి ఉండంతి ఇక్కడ ఇక్కడ చూద్దాం. ఇగో సుప్రసిద్ధ రచయిత, సాహితీవేత్త, తొలితర కథ రచయిత వట్టికోట అల్వారు స్వామి నల్గొండ జిల్లాలోని చెరువు మాదారంలో ఒకటి పదకొండు పదకొండు పంతొమ్మిది వందల పదిహేను నాడు జన్మించారు. నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడి జైలుకు వెళ్ళాడు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన శుభ సందర్భంలో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో వట్టికోట అల్వారు స్వామి శత జయంతి ఉత్సవాలను నిర్వహించారు. దీన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాదులోని సిటీ సెంటర్ లైబ్రరీకి వట్టికోట అల్వారు స్వామి పేరు పెట్టింది. ఇది ఐదో తరగతిలో ఉంది కాబట్టి ఇప్పుడు జరుగుతున్న పేపర్ వన్ కాబట్టి ఇదే ఇలాంటివే అట్ట మీద ఉన్నాయి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను.
ఒక సిటీ సిటీ సెంట్రల్ లైబ్రరీకి బుక్స్ ఎవరికైతే లేవో, ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఎవరైతే జర్నీలో ఉంటారో, లేకపోతే పనిలో ఉండి బుక్స్ చదవని వాళ్ళు ఎవరైనా సరే, ఇప్పుడు ప్రస్తుతానికి ఐదో తరగతి పదో తరగతి బుక్కులు టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు, మీరు ట్రైన్లో కూర్చున్నారా, బస్సులో కూర్చున్నారా, లేదా బస్ స్టాండ్లో కూర్చున్నారా, ఇవి చూడండి వీడియోస్, తప్పకుండా మీకు ఉపయోగపడతాయి. సిటీ సెంట్రల్ లైబ్రరీకి ఎక్కడ హైదరాబాదులో వట్టికోట అల్వారు స్వామి పేరును పెట్టి నివాళులు అర్పించి ఈయన ఐదు రెండు పంతొమ్మిది వందల అరవై ఒకటి నాడు మరణించాడు. తెలంగాణలోని జాతి సాహితీ ప్రియులకు ఈయన స్ఫూర్తి కలిగించాడు. తెలంగాణ ప్రజలకు ఆరా ఆరాధ్యుడైనాడు. ఓకే, మీకు ఇంతవరకు ఉంది కాబట్టి మీరు చూసుకోవాలి, ఈ అట్ట మీద ఉంది కాబట్టి. ఓకే, ఇంకా ఏమున్నది ఈడ? ఇగో ఈడనేమో పైడిమర్రి వెంకట సుబ్బారావు, ఇదేమో పేపర్ టూ వాళ్ళకి వచ్చింది చూసిరా. పైడిమర్రి సుబ్బారావు మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంది, నేను అందుకే చదువుతున్నా. బడి కార్యక్రమాలు ప్రార్థనలో ప్రారంభమైత ప్రారంభమవుతాయి. ప్రార్థనలో వందే మాతరం మన రాష్ట్ర గీతం, మన జాతీయ గీతం జనగణమన పాడతాము, ప్రతిజ్ఞ చేస్తాము. ప్రతిజ్ఞ రాసింది ఎవరో తెలుసా? మైడి పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఈయన నల్గొండ పైడి మర్రి, మర్రి చెట్టు నల్గ నల్లగున్నది మర్రి చెట్టు, నల్ల చెట్టు అని గుర్తుపెట్టుకోవాలి. మర్రి చెట్టు మర్రి చెట్టు గుర్తుపెట్టుకోరు. జిల్లా అన్నెపర్తిలో మర్రిపర్తి మర్రిపర్తి పంతొమ్మిది వందల పదహారులో జూన్ పదిన పుట్టాడు. రాంబాయమ్మ రామయ్య రామయ్య ఈయన అమ్మా నాన్నలు అమ్మా నాయనలు చిన్నప్పటి నుండి దేశభక్తి ఎక్కువ. అతను పుట్టిన నేల మీద గౌరవం ఎక్కువ. అలా పెరిగిన పైడిమర్రి ట్రెజరీ శాఖలో రీలే బాగున్నాయి చూడండి. పైడిమర్రి ట్రెజరీ శాఖలో పనిచేశారు. విశాఖపట్నంలో పనిచేస్తున్నప్పుడు పంతొమ్మిది వందల అరవై రెండులో చైనా యుద్ధం అరవై రెండులో చైనా యుద్ధం వచ్చింది. చైనా ప్రభుత్వము ఆ దేశ విద్యార్థులకు యువకులకు దేశభక్తి కలిగించాలని పాఠాలు పెట్టారు. మన విద్యార్థులకు కూడా అలాంటి పాఠాలు పెట్టాలని పాఠాలు ఉండాలనుకున్నాడు. పాటలు ఉండాలి, అందుకే ప్రతిజ్ఞ రాశాడు. పైడిమర్రి రాసిన ఈ ప్రతిజ్ఞ పంతొమ్మిది వందల అరవై మూడు అబ్బా అరవై మూడు అరవై మూడు ఎట్లు గుర్తుపెట్టుకుంటే అరవై రెండులో చైనా యుద్ధం జరిగింది, అరవై రెండులో జరిగింది, ఇది గుర్తే ఉంటుంది. దాని తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఈయన పెట్టిన అధికారికంగా పాఠ్య పుస్తకాలలో చేరింది. ఎప్పుడు అరవై మూడులో చూసిరా. ప్రతిరోజు ప్రార్థనలో విద్యార్థులచే చదివించాలని ఉత్తర్వులు ఇచ్చింది. కొన్ని రోజుల తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రతిజ్ఞను ఇంగ్లీష్తో పాటు భారతీయ భాషల్లోకి అనువాదించే చేసింది. జనగణమన వందమాతరంలాగా ప్రతిజ్ఞకు కూడా అంత గుర్తింపు వచ్చింది. పాఠ్య పుస్తకాలు ఉన్నంతకాలం సుబ్బారావు పేరు నిలిచే ఉంటుంది. ట్రెజరీ అధికారిగా పనిచేసిన పైడి మర్రి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఉద్యోగ విరమణ చేశారు. తర్వాత హోమియో వైద్యుడిగా నల్గొండ పట్టణంలో దవాఖాన పెట్టారు. మర్రి చెట్టు కింద దవాఖాన పెట్టిండని గుర్తుపెట్టుకోరు. ఏంటిది అది? వైద్యుడు, హోమియో చెట్ల మంద పెట్టిండని చెప్పాడు. రోగులకు పైసలు తీసుకోకుండా మందులు ఇచ్చాడు. ఎంత మంచి మనసున్న మనిషి చూడండి. పైడి మర్రికి తెలుగులో పాటు సంస్కృతం, ఉర్దూ, పారసీ, ఇంగ్లీష్, అరబీ భాషలు కూడా ప వచ్చు. కవిత్వం రాశాడు.
కథలు రాశాడు. అరబ్బీలో కవిత్వాన్ని తెలుగులోకి అనువాదించాడు. చాలా తెలివైన వాడు, గుర్తింపు పొందాడు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు పదిహేనున చనిపోయారు. ఓకే, ఆగస్టు పదమూడున. ఇంత గొప్ప మనిషి మన తెలంగాణ వాడు కావడం మనకు ఎంతో గర్వకారణం కదా అన్నాడు. అంతే కదా. అయ్యో సింగిడియో మనకు మనకి ఇచ్చిండు ఇక్కడ సింగిడి అని రెండు పేపర్ వాళ్ళ పేపర్ టూకి ఇచ్చిండు చూసారా. ఇది అక్కడ బుక్లో ఉందని అనుకుంటున్నాం కానీ ఇక్కడ ఉన్నది ఇగో సింగిడి ఇంద్రధనస్సు. ఓకే, రంగం వేదిక చూసుకోండి ఒకసారి. ఓకే, ఓకేనా. మరి ఇక నచ్చితే సుబ్రత పుణ్యక్షేత్రం. ఓకే, నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. ఆ నియర్గా కూడా ఇస్తున్నాడు, ఎక్కడైతే మీకు వచ్చినాయని తెలిసినాయో అక్కడ నియర్ బై నియర్ నుంచి ఇస్తున్నాడండి. అక్కడ కూడా చూసుకోవాలి మీకు. ఓకేనా. మరి నచ్చితే లైక్ చేయాలి, షేర్ చేయాలి. ఇగో ఇగో ఇక్కడ ఈ నెంబర్ చూసిరా, ఇది ఎనిమిది గిట్ల గుర్తు పెట్టుకోరి. ఇగో ఎనిమిది, ఇగో తొమ్మిది, ఇగో పది. చూసిరా, పది తొమ్మిది ఎనిమిది గిట్ల గుర్తు పెట్టుకోరి. చైల్డ్ లైన్ ఓకే, పది తొమ్మిది ఎనిమిది ఉచిత టెలిఫోన్ సేవా సౌకర్యానికి ఫోన్ చేయండి. పది తొమ్మిది ఎనిమిది, పది తొమ్మిది ఎనిమిది. ఓకే, పది తొమ్మిది ఎనిమిది తొమ్మిది పది వందకు డైలు. ఇగో ఇవే ఉన్నాయి బుక్కుల మీద, అట్టల మీద. ఓకే, నేను ఇంకో వీడియో చేస్తా అట్టాలు మొత్తం. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి. Good morning, good evening, good afternoon అండి. అందరు బాగున్నారా? బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సోషల్ చేస్తానండి, తప్పకుండా చేస్తాను. Okay, thank you for watching. Bye, take care.